నమస్తే ఫ్రెండ్స్, నేను మీ జర్నలిస్ట్ వలి. వైసీపీ హయాంలో గ్రూప్ వన్ మెయిన్స్ పేపర్ల కుంభకోణానికి సంబంధించి తీగ లాగితే డొంకంతా కదులుతోంది. psr anjaneyulu, gautam sawang ఇద్దరూ కలిసి మొత్తం వ్యవహారం నడిపించారని వార్తలు బయటకు వస్తా ఉన్నాయి. అసలు ఏం జరిగిందో పూర్తిగా మనం వివరాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం నాతో పాటు స్టూడియోలో ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ సత్యమూర్తి గారు. సత్యమూర్తి గారు నమస్కారం సార్.
నమస్కారం అండి.
సత్యమూర్తి గారు, జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో గ్రూప్ వన్ పేపర్లని హాయిలాండ్లో దిద్దించారు. కొన్ని రెండు రోజుల క్రితం కూడా మనం వార్తలు విన్నాం సార్. ఆటో డ్రైవర్ల భార్యలు, వంట మనుషులు కూడా ఈ పేపర్లు దిద్దారు, ఇవి కూడా మనం విన్నాం. అంటే ఇంత దారుణంగా గ్రూప్ వన్ మెయిన్స్ పేపర్లు మూల్యాంకనం అనేది ఇంత దారుణంగా చేపట్టాల్సిన అవసరం ఏమొచ్చింది? ఎందుకు ఈ విధంగా చేశారు? ఏమనిపిస్తుంది?
డబ్బులకు అలవాటు పడి అధికారంలో ఉన్న వాళ్ళ కళ్ళల్లో ఆనందం చూడాలి అన్న తపన ఎక్కువై ఇటువంటి దరిద్ర పనులన్నీ చేశారు. ఇక్కడ మనం గ్రూప్ వన్ ఎగ్జామ్స్ అవి ఎంత ఎంతమంది ఎన్ని ఆశలు పెట్టుకొని రాస్తారో మనందరికీ తెలుసు.
అసలు ఎంత కష్టపడతారు సాధించాలని.
ఎంత కష్టపడతారు, రాత్రింబగళ్ళు చదివి వాళ్ళ అదొక జీవితాశయంలాగా పెట్టుకొని పనిచేసే అటువంటి పోస్టులని వీళ్ళు అమ్ముకున్నారు. ఇది మెయిన్గా ఈ కుంభకోణం జరగటానికి ఏంటి అంటే, పైనుంచి కొంతమంది ఇదిగో గ్రూప్ వన్లో ఇగో వీళ్ళందరూ నా మనుషులు, ఇంకా నా కులపోళ్ళు, నా మతం వాళ్ళు, వీళ్ళని సెలెక్ట్ చేయాలి అని ఆదేశాలు రావటంతో వాళ్ళు మొత్తం నూట అరవై ఎనిమిది పోస్టులు అలిగారు ఫిల్ చేయాల్సింది. అంటే వాడు ఒక ఇరవై ముప్పై పోస్టులు లిస్ట్ ఇచ్చాడు అనుకో, ఆ పైన ఉన్నవాడు ఈ ఇరవై మంది మన వాళ్ళు, మనకు కావాల్సిన వాళ్ళు, వీళ్ళందరూ పాస్ అయ్యేలాగా చూడు, పోస్టింగ్ వచ్చేలాగా మన నేను చూస్తాను అంటే ఆ ఇరవై లిస్టు పెట్టుకొని ఆడ ఇరవై ఇచ్చాడు, నేను ఇంకొక ఇరవై తగిలిస్తానని ఈడు ఇంకొక ఇరవై తగిలియటం, ఆ మీ ఇద్దరైనా పంచుకునేది, నేను పెద్దవాడినే కదా అని ఇంకొక వాడు ఇంకొక ఇరవై ఇవ్వటం, ఇట్లా మొత్తం నూట అరవై ఎనిమిది పోస్టులు మొత్తం అన్ని రికమెండేషన్ క్యాండిడేట్లే. ఇది ఆ గ్రూప్ వన్ స్కామ్. ఇందులో డబ్బులు కోట్ల రూపాయల డబ్బులు చేతులు మారినాయి, కోట్ల రూపాయలే. ఇంకా మరి వీళ్ళందరినీ ఎట్లా సెలెక్ట్ చేయాలి ఎట్లా సెలెక్ట్ చేయాలి అంటే ఆ ముందర అసలు ఇందులో అంటే టెక్నికల్గా కూడా వాళ్ళు తప్పు చేశారు, టెక్నికల్గా తప్పు చేశారు.
ఓకే,
ఇదంతా ఇప్పుడు నేను చెప్పిందంతా తెర వెనుక భాగవతం
అంటే ఎవరెవరిని సెలెక్ట్ చేయాలి
అనేది తెర వెనుక భాగవతం.
ఓకే,
పోనీ ఇంకా దానికి దానికి సంబంధించి ఇంకా లోతుల్లోకి పోవాల్సిన అవసరం ఉన్నది. వీళ్ళందరినీ సెలెక్ట్ చేయటానికి మనం ఏ ఎట్లా ఏ మెథడ్ అనుసరించాలన్న దగ్గర ఈ దొంగలన్నీ దొరికారు. దొంగలు ఈ మొత్తం బ్యాచ్ అంతా దొరికింది ఏంటి అంటే, ఎక్కడ దొరికారు అంటే వాళ్ళు ఈ టెక్నికల్ మిస్టేక్స్ చేసి దొరికారు. లేకపోతే అసలు నరమానవుడు కూడా ఈ స్కాండల్ని పట్టుకోలేడు. వీళ్ళు ఏం చేశారు అంటే డిజిటల్ వాల్యుయేషన్ పెట్టారు. ఈ ఆన్సర్ షీట్లని డిజిటల్ వాల్యుయేషన్ అని పెట్టారు. డిజిటల్ వాల్యుయేషన్ పెడితే నువ్వు డిజిటల్ వాల్యుయేషన్ని నువ్వు ఎగ్జామ్ అయిపోయిన తర్వాత పెడుతున్నావు, నోటిఫికేషన్లో అది చెప్పలేదు, నోటిఫికేషన్లో మాన్యువల్గా చేస్తారనే నువ్వు రాశావు, ఇప్పుడు నువ్వు డిజిటల్ వాల్యుయేషన్ చేయిస్తున్నావు, ఇది నువ్వు చెప్పిన దానికి భిన్నంగా జరుగుతున్నది అని ఒక కొంతమంది కోర్టుకి వెళ్ళటంతో
ఓకే. అభ్యర్థులు వెళ్ళారు కోర్టుకి.
అభ్యర్థులు కోర్టుకి వెళ్ళారు.
ఓకే.
డిజిటల్ వాల్యుయేషన్ ముందర చెప్పలేదు మాకు, ఇప్పుడు చేయిస్తున్నారు అంటే హైకోర్టు మొత్తం అదంతా చూసి పరిశీలించిన తర్వాత మీరు డిజిటల్ వాల్యుయేషన్ చేయటానికి వీల్లేదు, మాన్యువల్గా వీటిని వాల్యుయేషన్ చెయ్యండి. వాల్యుయేషన్ అంటే మూల్యాంకనం, మార్కులు వేయటం, అది మాన్యువల్గా ఫిజికల్గా చేయాలి అని చెప్పి కోర్టు ఆదేశాలు ఇచ్చింది.
అవును
అప్పటి వరకు ఏంటి, ఇంకా మనం చేసింది మనం చేసిన దానికి తిరుగుండదు, మనం చేసిన దాన్ని ఎవడు క్వశ్చన్ చేసేవాడు ఉండడు అని కదా జగన్ రాజ్యంలో మొత్తం అంతా ఇదే కదా.
అవును
అందులో psr anjaneyulu లాంటి వ్యక్తి, psr anjaneyulu ఒక నిరంకుశుడు, ఆటోక్రాట్, నీకు ఇంకా వేరే ఇదేమి లేదు. మామూలు జగన్ కళ్ళల్లో ఆనందం చూడటానికి ఏ పనైనా చేస్తాడు. అప్పట్లో చూశాం కదా,
అవును.
ఆయన ఎవరో వాళ్ళ బావ కళ్ళల్లో ఆనందం చూడటానికి మొద్దుసీని ఏం చేశాడు, ఆ టైపులో అనమాట. ఈయన మరి ఐపీఎస్ చదువుకున్న వ్యక్తి, అంత ఉన్నత కుటుంబాల నుంచి వచ్చిన వ్యక్తి. మొన్న undavalli arun kumar చెప్పాడు psr anjaneyulu గురించి, అసలు చాలా నిజాయితీపరుడండి పిఎస్ఆర్ ఆంజనేయుల్ని, ఇప్పటి వరకు అటువంటి నిజాయితీపరుడిని నా జీవితంలో చూడలేదని చెప్పాడు ఈ undavalli arun kumar. మరి అంత నిజాయితీపరుడు ఇంత కుంభకోణం చేస్తాడా? ఇంత కుంభకోణం చేస్తా undavalli arun kumar సమాధానం చెప్పు. ఈ undavalli arun kumar కాదంబరి జత్వానీ కేసు గురించి మాట్లాడుతూ, ఆ కాదంబరి జత్వానీ కేసు కాదు, అదేదో బాంబే ఇండస్ట్రియలిస్ట్ది అది ఇది అని చెప్పి ఏదో చెప్పాడు. మరి ఇప్పుడు రా వచ్చి ఈ కుంభకోణం గురించి చెప్పు, మాట్లాడు. psr anjaneyulu ఎందుకు చేశాడో చెప్పు undavalli arun kumar. ఇక్కడ మొత్తం అంతా బంగిల్ చేసేసి చేసి ఈ స్టేజ్ అంతా దాటిన తర్వాత కోర్టు ఆర్డర్స్ అవన్నీ high court clear cut orders ఇచ్చిన తర్వాత దీన్ని మాన్యువల్గా చేయాలి. మాన్యువల్గా చేయించాలి అంటే మీకు ఏపీపీఎస్సి నిబంధనల ప్రకారం ఏపీపీఎస్సి కాంపౌండ్లోనే జరగాలి. హోటల్లో రిసార్ట్స్లో చేస్తామంటే కుదరదు. మరి అది చదువుకోలేదు ఆ క్లాజు. psr anjaneyulu ఏం చేశాడు, హైలాండ్లో పెట్టేసి అక్కడ చేయించాడు. ఇంకో రిసార్ట్ కూడా ఉంది, హైలాండ్ కాకుండా ఇంకో రిసార్ట్ కూడా ఉంది. ఆ రిసార్ట్లో కూర్చోబెట్టి పేపర్లు దిద్దించాడు. ఆ పేపర్లు దిద్దించటం కూడా ఎవరికి ఇవ్వాలి? ఎవరన్నా యూనివర్సిటీ ప్రొఫెసర్లని వాళ్ళని తీసుకొచ్చి క్యాంపస్ ఏపీపీఎస్సి క్యాంపస్కి తెచ్చి అక్కడ ఇది చేయాలి, మూల్యాంకనం చేయాలి. ఈ psr anjaneyulu ఏం చేశాడంటే మొత్తం ఒక క్యాంప్ సైన్ అనే కంపెనీకి ఆర్డర్ ఇచ్చాడు, ఇవి దిద్దాలి అని. పోనీ క్యాంప్ సైన్ మీడియా దాని పేరు. క్యాంప్ సైన్ మీడియాకి దీనికి ఏమిటి సంబంధం? psr anjaneyulu చాలా నిజాయితీపరుడు కదా, ఆయనకే తెలియాలి.
అసలు క్యాంప్స్ అయిన గతంలో ఏమన్నా ఇట్లాంటి మూల్యాంకనం చేసిన చరి ఓకే,
అస్సలు వాడికి సంబంధమే లేదు వాళ్ళకి అసలు ఇటువంటి వాటితో ఇటువంటి అసలు ఈ జానర్ కానే కాదు వీళ్ళతో, వాళ్ళకి దీంతో సంబంధమే లేదు.
ఈ ఈ జోనర్ కాదు అసలు.
వాళ్ళని తీసుకొచ్చి దానికి ఎవరు ఆ క్యాంప్సైన్ మీడియాకి ఆ ధాత్రి మధు అంటారు అతన్ని. అతన్ని పిలిచి చెప్తే పాప మధు చెప్పాడు, ఆ psr anjaneyulu గారు మరి ఇది నాకు సంబంధం లేని విషయం అండి, నాకు నేను ఇప్పటివరకు ఇటువంటి పని చేయలేదు అంటే, నీ నీకెందుకు తీసుకో, ఆర్డర్ వస్తుంది, వర్క్ ఆర్డర్ వస్తుంది తీసుకొని పో, డబ్బులు వస్తాయి, అవి తీసుకొని పోయి నేను చెప్తాను, ఆల్రెడీ మేము డిజిటల్గా వేయించాం కదా, ఆ మార్కులు తీసుకెళ్ళి ఓ పది మందిని ఎవరినో పెట్టు, లారీ డ్రైవర్లని, ట్రక్ డ్రైవర్లని, లేకపోతే వంట వంట మనుషుల్ని వాళ్ళందరూ ఉంటారు కదా, వాళ్ళందరినీ పెట్టేసేయి, పెట్టేసి వాళ్ళకి కొంత డబ్బులు ఇచ్చేసి నువ్వు కొంత తీసుకొని నాకు కొంత ఇవ్వు, నేను ఏవైతే మార్కులు వేసానో అవే మార్కులు వచ్చేలాగా చూడు,
ఇప్పుడు డిజిటల్ వాల్యుయేషన్లో ఏం కనిపిస్తున్నాయి ఆ సేమ్.
తీసి ఆ మార్కులు వేసి పంపించుపో అన్నాడు. ఆ సార్ మరి అదేంటి సార్ ఇదేంటి, ఏమన్నా అయితే నేను చూసుకుంటా కదా, ఆ పైన ఉన్నది మా అన్న, కింద నేను అని చెప్పి అతన్ని రంగంలో దించారు. మరి అతను ఏం చేయాలి? నేను ఇటువంటి పనులు నేను, అతను కనుక శుద్ధమైన వ్యక్తి అయితే ఏం చేయాలి?
నా వల్ల కాదు సార్, నేను ఈ పని చేయలేనని చెప్పి వెళ్ళిపోవాలి.
వెళ్ళిపోవాలి కదా. కానీ ఆ మధు అనే వ్యక్తి మన తరతరాలుగా, విజయసాయి రెడ్డి ఒక మాట చెప్పాడు చూసారా, మీకు గుర్తుందా? నేను మూడు తరాలుగా వీళ్ళకి కట్టు బానిసలాగా పనిచేస్తే నన్ను ఈ రోజున హృదయంలో నుంచి జగన్మోహన్ రెడ్డి తీసేశాడు అని ఓ వలవల ఏడ్చాడు కదా. ఈ మధు కూడా అంతే సేమ్. ఈయన ఆయన విజయసాయి రెడ్డి మూడు తరాలు, ఈ మధు రెండు తరాల నుంచి, ఈ రెండు తరాల నుంచి భక్తుడు, మొత్తం వైఎస్ ఫ్యామిలీకి భక్తుడు తీసుకొచ్చి అతనికి అప్పగించారు.
అక్కడ కనెక్ట్ అయ్యాడు.
ఈ రోజున అతను ఎక్కడ ఉన్నాడు? జైల్లో ఉన్నాడు. అంటే ఎందుకు చెప్తున్నానంటే మనం ఇవన్నీ కూడా ఇప్పుడు నువ్వేదో కుంభకోణం ఇది కాదు, ఈ జగన్మోహన్ రెడ్డి హయాంలో మద్యం కుంభకోణం, పేదవాళ్ళు ముప్పై ముప్పై వేల మంది పేదవాళ్ళు అనారోగ్యంతో మరణించారు. ఈ గ్రూప్ వన్ పేపర్లు ఎంతమంది రాశారు, ఎంతమంది భవిష్యత్తు మొత్తం అంతా గంగలో కలిసిపోయింది. అంటే ప్రజల జీవితాలతోటి, ప్రజల భవిష్యత్తుతోటి ఆటలాడుకునే బ్యాచ్ ఈ బ్యాచ్ అంతా కూడా. చేశారు. చేసేసి ఆ ఇవన్నీ చేసిన తర్వాత gautam sawang అని పెట్టారు. gautam sawang మధ్యలో కొంత గ్యాప్ వచ్చింది. అప్పుడు సెక్రటరీగా psr anjaneyulu ఉన్నాడు, ఏపీపీఎస్సీ సెక్రటరీగా. ఆ తర్వాత gautam sawang అక్కడ ఇది అయిపోగానే కసిరెడ్డి రాజేంద్రనాథ్ రెడ్డిని ఆ ప్లేస్లో పెట్టుకోవటానికి gautam sawang రిటైర్ అయిపోయాడు.
రాజేంద్రనాథ్
అక్కడి నుంచి తీసి విధేయుడు కదా gautam sawang. gautam sawang అంటే మీకు గుర్తుండే ఉంటుంది, తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు ఇంటి మీద, తెలుగుదేశం పార్టీ ఆఫీస్ మీద దాడి జరిగితే ఏ భలేవాళ్ళు అది భావ ప్రకటన స్వేచ్ఛ అంటారు దాన్ని అన్నాడు.
తెలుసు అన్నాడు. అవును.
భావ ప్రకటన స్వేచ్ఛ అంత దారుణంగా ఉంటుందా? ఆయన ఐపీఎస్ చదివి మరి ఇదే చెప్పేది. పైగా కోర్టుకి వెళ్ళి అంతకు ముందర రెండు మూడు సార్లు కోర్టుకి వెళ్తే ఈ సెక్షన్ ఉంటుందని తెలుసా నీకు, డీజీపీ కదా, చదువు ఆ సెక్షన్ అని చదివిచ్చింది హైకోర్టు. జడ్జి బుక్కు తెప్పించి చదువు చదువు ఐపీసీలో ఆ సెక్షన్ చదువు అని చెప్పి చదివిచ్చారు. మామూలు మామూలుగా వలి గారు నాలాంటి వాడైతే అదే రోజు సాయంత్రం ఏదన్నా పంట కాలువ ముర్రు కాలువ చూసుకొని అందులో దూకి చచ్చిపోతాను నేనైతే. అవమానం కదండి. సీనియర్ మోస్ట్ ఐపీఎస్ అధికారిని నీకు ఈ సెక్షన్ తెలీదా, తెలి చదువుకో చదువు ఒకసారి అని ఒక న్యాయమూర్తి ఆ మాట అన్నాడు అంటే ఎంత అభిశంసన కింద లెక్క అది.
అవును. ఓకే. ఇంకా పదవీ కాలం ఉండగానే ఎందుకు వెళ్ళిపోవాల్సి వచ్చింది సార్ ఆయన సవాంగ్?
అటువంటి ఏపీపీఎస్సి ఇది ఇచ్చారు, ఇక్కడ తీసుకొచ్చి పెట్టుకున్నారనమాట.
ఇదే
వాళ్ళు కావాలని పెట్టుకున్నారు. ఏపీపీఎస్సిలో అంటే ఏంటంటే ఏపీపీఎస్సిలోకి వచ్చిన తర్వాత వాళ్ళకి తెలుసు కదా, gautam sawang మనవాడు, మనం ఏం చెప్తే అది చేస్తాడు.
చేస్తారు,
మనం అటాక్ చేసి అందరినీ చంపినా కానీ gautam sawang అది భావ అది భావ ప్రకటన స్వేచ్ఛ అంటాడని వాళ్ళకి తెలుసు కదా, అందుకని తెచ్చి ఇక్కడ పెట్టుకున్నారు.
ఏం లేదండి. ఓకే.
ఇక్కడ పెట్టినప్పుడు నువ్వు అతను చైర్మన్గా అతనికి బాధ్యత ఉంటుంది. అతను నువ్వు హైకోర్టు ఆర్డర్స్ ఇట్లా ఉన్నాయి కదయ్యా, ఎక్కడ చేయిస్తున్నావు, ఏం చేయిస్తున్నావు అని అడగాలి కదా. మామూలుగా అయితే చైర్మన్, మామూలు చైర్మన్ అయితే అడుగుతాడు, అదేందా హైలాండ్లో దిద్దటించడం ఏంటి, లేకపోతే ఆ రిసార్ట్లో దిద్దించడం ఏంటయా, అదే తప్పు, పేపర్లు ఇక్కడ ఇక్కడ కూర్చోబెట్టి ఇక్కడ ఎవరెవరిని అసలు ఎవరు దిద్దుతున్నారో పేపర్లు నాకు లిస్ట్ ఇయ్యి అని అడగాలి అతను. psr anjaneyulu ఏ ఆయన చెప్పాడులే అనగానే ఈ నోరు మూసుకున్నాడు. భావ ప్రకటన స్వేచ్ఛ కదా మందంతా మొత్తం చేశారు. అందులో కీలకమైన పాత్ర పోషించిన వ్యక్తి gautam sawang. gautam sawang దగ్గర నుంచి అందరూ పోషించారు. ఆ ఏపీపీఎస్సిలో అడిషనల్ సెక్రటరీలు, అడిషనల్ సెక్రటరీలు ఈ వీళ్ళందరూ కూడా డిప్యూటీ సెక్రటరీలు, వీళ్ళ పాత్ర కూడా అందులో ఉన్నది. దాదాపు మొత్తం నాకు తెలిసి ఒక ఆరుగురు ఈ అడిషనల్, ఈ క్యాడర్, డిప్యూటీ సెక్రటరీ క్యాడర్ వాళ్ళు ఇందులో ఇన్వాల్వ్ అయి ఉన్నారు. వాళ్ళందరికీ కూడా తెలుసు ఇవన్నీ కూడా. వాళ్ళందరూ కూడా ఈ డబ్బులకి కక్కుర్తిపడి డబ్బులకి చేశారు వాళ్ళందరూ కూడా. ఇది పెద్ద మామూలు చిన్న చిన్న స్కాండల్ కాదు ఇది, ఇది చాలా పెద్ద స్కాండల్ ఇది.
ఓకే.
అందరు ఇన్వాల్వ్ ఉన్నారు. We have to appreciate the Andhra Pradesh police. వాళ్ళు ఎంత బాగా దీన్ని దర్యాప్తు చేస్తున్నారంటే మొత్తం ఒక్కొక్కటి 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 మొత్తం దొరుకుతున్నారు. ఇవాళ ఒక అడిషనల్ సెక్రటరీ ఒకటి దొరికాడు. ఇంకొక దొరకటం అంటే అతని ప్రమేయం ఉందని తెలిసింది, అతను అమెరికా వెళ్ళాడు,
ప్రమేయం ఉంది. ఈ ప్రాథమిక విచారణ జరుగుతున్న సమయంలోనే నా పేరు వస్తుందని తెలిసి ఆయన అమెరికాకు జంప్ అయ్యాడంట.
తెలిసి వెళ్ళిపోయాడు, జంప్ అయ్యాడు. ఇప్పుడు అమెరికా నుంచి వస్తారు ఇరవై రెండో తారీఖు తోటి. అతను కంపల్సరీగా రావాలి. వచ్చిన తర్వాత మరి అతని ప్రమేయం ఏంటో అతను ఏం చెప్తాడో చూడాలి. అతను సార్ నేను కాదు సార్, ఇంకొక ఇద్దరు ముగ్గురు ఉన్నారు సార్ అని చెప్తాడు ఖచ్చితంగా.
ఓకే. undavalli arun kumar గారు ఆయన పిఎస్ఆర్ ఆంజనేయుల్ని జైల్లో కలిసినప్పుడు పిఎస్ఆర్ అన్నాడంట ఉండవల్లితో, కేసుల మీద కేసులు పెట్టుకుంటున్నారు కానివ్వండి, అంటే ఇలాంటి కేసులు వస్తాయని ఆయన తెలుసు ఆల్రెడీ.
అంటే ఆయన కూడా పోలీస్ ఆఫీసరే కదా, ఎన్ని అక్రమాలు చేశాడో ఆయనకి కూడా తెలుసు కదా.
ఓకే.
ఇప్పుడు తీసుకొచ్చింది కాదంబరి జత్వాని కేసులో. కాదంబరి జత్వాని కేసులో ఎట ఎందుకు తీసుకొచ్చారు? నువ్వు ఆ అమ్మాయిని, అమ్మాయి తల్లిదండ్రుల్ని ఒక తప్పుడు కంప్లైంట్ మీద, కుక్కల విద్యాసాగర్ అనే వ్యక్తి వైసీపీ నాయకుడు, జగన్మోహన్ రెడ్డికి అత్యంత సన్నిహితుడు అయిన కుక్కల విద్యాసాగర్ ఇచ్చిన తప్పుడు ఫిర్యాదు, మంచి కరెక్ట్ ఫిర్యాదు అయితే ఎవరు ఏం మాట్లాడరు.
అవును.
అది ఫ్యాబ్రికేటెడ్ డాక్యుమెంట్స్ తోటి ఫ్యాబ్రికేటెడ్ కేసు పెడితే ఆ కేసులో ఆ అమ్మాయిని తీసుకొచ్చి వేధించారనేది కేసు. అటువంటి కేసులో పిఎస్ఆర్ ఆంజనేయుల్ని తీసుకొస్తే psr anjaneyulu ఎక్కడ ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చాడు విశాల్ గున్నీకి, కాంతిరాణా టాటాకి? సీఎం ఆఫీసులో కూర్చొని ఇచ్చాడు. సీఎం ఆఫీసులో ఈయన ఆదేశాలు ఇచ్చేటప్పుడు అక్కడ ఎవరున్నారు? ఇప్పుడు మద్యం కుంభకోణంలో ఆ పాత్ర ఉన్నది అని ఇప్పటికే వెల్లడైంది కదా, కృష్ణమోహన్ రెడ్డి, ధనుంజయ రెడ్డి వీళ్ళు కూడా అక్కడే ఉన్నారు.
ధనంజయ రెడ్డి.
అంటే వీళ్ళందరూ చూడండి, అంటే మీరు ఎంత మాఫియాలాగా పనిచేశారు. ఆ ధనుంజయ రెడ్డి అనే అతను ఐఏఎస్ ఆఫీసర్, ఐఏఎస్ ఆఫీసర్ ఈ పని చేయటం ఏంటి? ఈ మొత్తం కూడా వీళ్ళందరూ కూడా ఇటువంటి కార్యక్రమాలు ఇవన్నీ చేసి ఈ జైల్లో ఉంటే psr anjaneyulu ఉన్నాడు. undavalli arun kumar గప్చిప్పున ఆయన friend, close friend, family friend, వెళ్ళాలి చూడాలి, అయ్యా రోజు అన్నం తింటున్నావా, జాగ్రత్తగా అన్నం తిను, టైంకి మందులు ఏమైనా ఉండేది, వాకింగ్ అది చేసుకో, ఇంకా ఖాళీగా ఉంటుంది జైల్లో, ఖాళీనే కదా, ఏం పని ఉండదు కదా.
టైంకి మందులు ఏమైనా ఉంటే వేసుకో.
అందులో రిమాండ్ ఖైదీకి పనులు చెప్పరు, అందుకని నువ్వు జాగ్రత్తగా ఆరోగ్యం కాపాడుకో అని చెప్పాలి. కానీ వెళ్ళి బయటకు వచ్చి ఏం చెప్తాడు?
ఆ బాంబే ఇండస్ట్రియలిస్ట్ కేసులో అరెస్ట్ చేశారు. ఆ కేసు తేలకుండా అసలు ఈ కేసు ఎట్ట పెడతారు అని ఒక తప్పుడు లాజిక్ పెట్టి psr anjaneyulu అత్యంత నిజాయితీపరుడు అని చెప్పాడు ఆ undavalli arun kumar.
అసలు ఆ టైంలో ఆ ప్రెస్ మీట్లో కుక్కల విద్యాసాగర్ పేరు ప్రస్తావించలే, ఈ కేసు ఈ కేసు మాట్లాడలేదు ఆయన.
అస్సలు మాట్లాడకపోగా, ఈ కేసు మాట్లాడకపోగా నా మీద చాలా నెక్స్ట్ ఇంకో కేసు వస్తుంది ఉండవెల్లి అని psr anjaneyulu చెప్పాట.
ఓకే
ఏది ఏపీపీఎస్సీ కేసు కూడా రెడీ చేసుకుంటున్నారు, అది కూడా పెడతారు నా మీద అని చెప్పాడట. మొత్తం అతనే undavalli arun kumar చెప్పాడు.
ఓకే
నీకు ఏపీపీఎస్సీ కుంభకోణం కుంభకోణం అని నీకు కూడా తెలుసు కదా, అంటే పిఎస్ఆర్ ఆంజనేయులకి తెలుసు, ఏది దాని మీద కూడా కేసు పెడుతున్నారు అని. నువ్వు ఐపీఎస్ ఆఫీసరే కదా, ఇటువంటి కుంభకోణం చేస్తే కేసు పెడతారని నువ్వు ముందర ఊహించలేదా? ఇంత కుంభకోణం చేసి విద్యార్థుల జీవితాలని సర్వనాశనం చేసిన వ్యక్తిని నువ్వు నిజాయితీ పరుడని నువ్వెట చెప్తావు ఉండవెల్లి? నువ్వు నువ్వు నిజాయితీ పరుడు, చాలా నిజాయితీ, ఇదే నిజాయితీ పరుడు. నిజాయితీ అంటే ఇదే. ఏపీ ఏపీపీఎస్సి కేసులో ఇట్లా చేస్తాడా? చేసి తన కేసు తను వాదించుకుంటూ కోర్టులో ఏం చెప్పాడంటే, నువ్వు నిజంగా ధైర్యవంతుడు, ఐపీఎస్ చదివాడు, ఈయన సరిహద్దు భద్రతా దళాల్లో పనిచేసి వచ్చాడు, మరి ధైర్యవంతుడు అయి ఉండాలి కదా. ఏం చెప్పాడు తెలుసా? ఆ ఇదంతా నాకు తెలియదండి, gautam sawang చెప్తే నేను చేశానని చెప్పాడు. గౌతమ్ సవాంగ్కి అన్ని విషయాలు తెలుసండి అని తన కేసు తను వాదించుకుంటూ ఇవన్నీ చెప్తూ ఉన్నాడు. gautam sawang పేరు ఎందుకు చెప్తున్నావు? నీకు ఇరవై పేర్లో ముప్పై పేర్లో ఒక ఆయన లిస్ట్ ఇచ్చాడని చెప్పా కదా, ఆయన పేరు ఎందుకు చెప్పలా? ఆయన కులం వాళ్ళని, ఆయన మతం వాళ్ళని వీళ్ళు సెలెక్ట్ అయ్యేలాగా చూడు అని ఒక ఆయన ఇచ్చాడని చెప్పా కదా, ఆయన పేరు ఎందుకు చెప్పలా? gautam sawang పేరు ఎందుకు చెప్తున్నావు? gautam sawang కూడా దీనికి బాధ్యుడు. నేను అందులో ఎట్టి పరిస్థితుల్లో
ఆయన పేరు చెప్పి ఎందుకు తప్పించుకుంటున్నావు?
నేననే పాయింట్ ఏంటంటే, gautam sawang ఈ అతను ఐపీఎస్ ఆఫీసరే కదా, ఈ జరుగుతున్నవన్నీ చూసి ఇది కాదా, ఇది పెద్ద కుంభకోణం అవుతుంది, ఇట్లా చేయకూడదు అని అతనైనా అడ్డుకోవాలి, అది వేరే విషయం. నువ్వు gautam sawang నువ్వు చెప్పిన దానికి నువ్వు ఆ పైన ఆయనకి బాగా క్లోజ్ కాబట్టి మనకెందుకులే వాళ్ళు వాళ్ళు చూసుకుంటారని gautam sawang సైలెంట్ కూర్చున్నాడు. తప్పు, అది చాలా తప్పు. ఏపీపీఎస్సీ చైర్మన్గా gautam sawang చేసింది నైంటీ హండ్రెడ్ పర్సెంట్ తప్పు, అట్లా చేయకూడదు. బాధ్యత గల నువ్వు డీజీగా పనిచేసిన వ్యక్తివి, రేపొద్దున డీజీ ఆ గౌతమ్ సవాంగ్ని అరెస్ట్ చేశారనుకో, అప్పుడు undavalli arun kumar వచ్చి ఏం చెప్తాడు? డీజీ స్థాయి వ్యక్తిని అరెస్ట్ చేస్తారండి అంటాడు. పోలీసుల్లో విశ్వాసం పోతుందండి అంటాడు. undavalli arun kumar ఆ psr anjaneyulu దగ్గరికి వెళ్ళి అదే చెప్పాడు. ఆ డీజీ స్థాయి వ్యక్తిని అరెస్ట్ చేస్తే పోలీసులు ఇంకా పనిచేయలేరు అన్నాడు. ఎందుకు పనిచేయట్లా? సిట్టు చూడు ఎట చేస్తున్నదో ఉండవెళ్ళి అందరినీ తీసుకొచ్చి లైన్లో నిలబెడుతున్నారు.
ఇప్పుడు గుడ్డలు ఎడదీస్తా, బట్టలు ఎడదీస్తా అంటే వాళ్ళు పని చేయగలుగుతారా?
ఇప్పుడు నువ్వు undavalli arun kumar ఏం చెప్పాలి అంటే, జగన్ తప్పు చెప్తున్నావా, పోలీసుల్ని గుడ్డలెప్పదీస్తాను, నీ గుడ్డలెప్పదీసి కొడతాను అంటున్నావు నువ్వు, తప్పయా, పోలీసులు అట్ట పని చేయలేరు, భయపడతారు, నువ్వు అటువంటి మాటలు అంటాను తప్పు, నువ్వు క్షమాపణ చెప్పు పోలీసులకి అని చెప్పాలి పెద్ద మనిషిగా.
అవును.
వాళ్ళ నాన్నకి ఆత్మగా నువ్వేం చెప్పాలి? వాళ్ళ నాన్నకి అత్యంత సన్నిహితుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి, వాళ్ళ తండ్రి ఉన్నాడు కదా రాజశేఖర్ రెడ్డికి అత్యంత సన్నిహితుడు undavalli arun kumar.
అవును. అవును.
అంటే నీ కొడుకుతో సమానం కదా నీ జగన్మోహన్ రెడ్డి. ఆయనకి ఏం చెప్పాలి? బాబు తమ్ముడు తప్పుడు, తప్ప మాట చెప్పకూడదమ్మా తమ్ముడు, నువ్వు చక్కగా నువ్వు పోలీసులకి సారీ చెప్పు అని చెప్ప చెప్పావా ఉండవెళ్ళి? అందుకని ఇక్కడ ఈ psr anjaneyulu దొరికాడు, gautam sawang దొరుకుతాడు, ఆ అమెరికా పారిపోయిన వెంకట సుబ్బయ్య దొరుకుతాడు, ఇంకొక ముగ్గురు నలుగురు
అవును. ఉన్నారు అధికారులు, వాళ్ళు కూడా దొరుకుతారు.
అధికారులు, అడిషనల్ సెక్రటరీలు, డిప్యూటీ సెక్రటరీలు వాళ్ళు కూడా దొరకబోతున్నారు, దొరుకుతారు వాళ్ళందరూ. వాళ్ళందరి పాత్ర కూడా ఇందులో ఉన్నది. మొత్తం ఇప్పటికే కొంతమంది జైల్లో ఉన్నారు. ఇది చాలా దారుణమైన కుంభకోణం, దారుణమైన కుంభకోణం.
అవును.
అందుకని psr anjaneyulu మొత్తం ఇప్పటికే చాలా విషయాలు చెప్పాడు, gautam sawang మీద తోశాడు. ఇంకా కొన్ని రోజులు అయితే ఎవరైతే మూల విరాట్ ఉన్నాడో అతని పేరు చెప్తాడేమో చూద్దాం.
చూద్దాం సార్. ఎందుకంటే గ్రూప్ వన్ అభ్యర్థులు ఎంతో ఆశలతో, కలలతో ఇదే మా జీవితం అనుకుని వాళ్ళ భవిష్యత్తుని ఛిద్రం చేసినటువంటి పరిస్థితి. సో చూద్దాం, అన్నీ కూడా అతి త్వరలోనే బయటకు వచ్చే అవకాశం ఉంది. అప్పుడు మళ్ళీ ఒకసారి మనం మాట్లాడదాం. Thank you very much sir.
నమస్కారం అండి.